సరే, నాకు చెప్పకుండా చెయ్యి. హలో అండి, welcome back to Indhu's collections. ఈరోజు మన కలెక్షన్ మొత్తం వచ్చేసి మంచిగా ఫ్యాన్సీలో చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇందులో మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయి, కొన్నిట్లో ఉంటాయి, కొన్నిట్లో అయితే అస్సలు ఉండకపోవచ్చు. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 150 రూపీస్ మాత్రమే. ఇవన్నీ 400 వర్త్ శారీస్ అండి. బట్ ఇందులో మైనర్ మిస్టేక్ వస్తుంది అని 150కి అయితే ఇచ్చేస్తున్నాం. చూడండి, మన కలెక్షన్లో ఫస్ట్ శారీ అయితే ఇలా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది, డబల్ షేడెడ్ అన్నమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి blouse part. All over sari అయితే ఇలా వస్తుంది. ప్రతి దానిలో శారీ, బ్లౌజ్, పళ్ళు మొత్తం ఉంటుందండి. ప్రతి దానికి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. శారీ కూడా 5.5 మీటర్స్ కంపల్సరీ అయితే ఉంటుంది. మైనర్ మిస్టేక్స్ అండి. ఆ మైనర్ మిస్టేక్ ఎక్కడుందో కూడా తెలియదు అనమాట, అంత మైనర్ మిస్టేక్స్ అనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగుందండి శారీ అండ్ లైట్ వెయిట్. కట్టుకున్నా కూడా శారీ ఎత్తుగా అయితే ఉండదు. బాడీ హగ్గింగ్ శారీస్ అనమాట. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. Shipping is additional. ఇందు ఎటేను ఆ బుక్స్ తీవా, అటేసానంటే ఇంకే కనిపించవు అనమాట. ఇటే వేసేనా, లేకపోతే గ్యాప్ ఉందిగా. ఆ బుక్స్ తీ. నువ్వు రీల్స్ చూసుకుంటూ కూర్చో, నేను అరుచుకుంటూ కూర్చుంటా, సరేనా? నెక్స్ట్ చూడండి, ఇది ఈ కలర్ ఏంటి, చాలా బాగుంది. చిక్కురాయి కలరా, దీన్ని ఏమంటారు? ఈ కలర్ చూడండి, మెరూన్ కలర్. బార్డర్ కూడా చాలా బాగుంది. బార్డర్ అయితే టూ సైడ్ బార్డర్ అండి, చాలా బాగుంది శారీ అండ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమేనండి. Shipping is additional. చాలా బాగున్నాయి శారీస్ అయితే. వీటిల్లో మైనర్ మిస్టేక్స్ అన్నమాట. అవి కూడా ఏదో ఒక్క దానిలోనే, అన్నిట్లో అయితే లేవు. చూడండి, ఇది చాలా బాగుంది, గోల్డ్ కలర్ కాంబినేషన్.
దీనిలో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. Next ఏంటమ్మా, రాణి పింక్ అండి, చాలా బాగుంది శారీ. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది పట్టు స్టైల్లో ఉంది, ఫ్యాబ్రిక్ అయితే పట్టు టైప్ ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. దీనికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. ఇందు రేపు నుంచి ఫోన్ not allowed అని పెట్టాలి నీకు, అప్పుడు నువ్వు పని వైపు చూస్తావు, ఫోన్ కాకుండా. ఏం కాదు, నేనేమన్నా చెప్పకూడదు మీకు చెప్పానా ఏంటి. నెక్స్ట్ చూడండి, ఈ శారీ చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. Lemon yellow and green colour combination అండి, చాలా బాగుంది శారీ. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట, ఎత్తుగా ఉండేదైతే కాదు. చూడు చాలా మెత్తగా ఉంది, చాలా మెత్తగా కూడా ఉంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ టైం వీడియోలో శారీస్ అన్నీ నేను వెయిట్ చేసి మరీ చూపిస్తాను, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏందో నెక్స్ట్ టైం నేను కట్టుకొని చూపిను. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. చాలా బాగున్నాయి అండి శారీస్. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. And దానిలోనే ఇంకొక కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇది టూ షేడ్స్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. Shade మారిందా? ఫోటోలో లేదుగా, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, పళ్ళు వైపు కాకుండా శారీ వైపు అయితే పిక్ తీయండి, నాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఏంది ఇదేం కలరే?
నీకు అసలు తెలియాల్సిన కలర్లే తెలియదు, ఏం తెలుసు? కాఫీయా? ఎవరి కాఫీ? నెక్స్ట్ ఇది చూడండి, చాలా బాగుంది. వీటిల్లో కొన్ని కలర్స్ అయితే నాకు తెలీదు, కానీ చాలా బాగున్నాయి చూడండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. దీనిలో బ్లౌజ్ పళ్ళు అయితే రెండు కంపల్సరీ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ బోర్డర్ కలర్ అన్నమాట. ఓన్లీ 100 రూపీస్ సారీ 150 మాత్రమే. Shipping is additional. అందుకే ఇందు ఇటు చూడమంది, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నేను నిన్ను పట్టించుకోను అంట. నెక్స్ట్ వీడియో నీ ట్యాప్ చేపిస్తా చూడు. ఇది చూడండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది సారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా గోల్డ్ కలర్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ వైన్ కలర్ కాంబినేషన్లో వైన్ షేడ్ అయితే వస్తుంది. గోల్డ్ విత్ వైన్ షేడ్ అనమాట. చాలా బాగుంది సారీ. ఇది పట్టు స్టైల్ అనమాట. ఫ్యాబ్రిక్ పట్టు టైప్ అనమాట. చాలా బాగుంది. టూ సైడ్ బార్డర్, ఇలా పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు ప్యాటర్న్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓన్లీ 150 మాత్రమే. Shipping is additional. ఇవన్నీ 400 బోత్ శారీస్ అండి. జస్ట్ మైనర్ మిస్టేక్స్ వల్ల ఇవి 150కి అయితే ఇవ్వటం జరుగుతుంది. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి మొత్తం పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ బార్డర్తో బ్లౌజ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. ఓన్లీ 150 మాత్రమే. Shipping is additional. Next baby pink colour combination అండి, చాలా బాగుంది. ఇది కూడా పట్టు స్టైల్, ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు స్టైల్ అనమాట. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. బోర్డర్ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ అండ్ పళ్ళు అండ్ రెండు పేరప్ చేసి అయితే ఉంటుంది. చాలా బాగుంది. Only 150 rupees. Shipping is additional. Fabric కూడా చాలా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా ఫోల్డ్ చేసినా కూడా కొంచెమే అయిపోయింది. అంటే ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎత్తుగా ఉండే ఫ్యాబ్రిక్ అయితే కాదు. నెక్స్ట్ అందులోనే ఇది కొంచెం లైట్ షేడ్ అనమాట. అది కొంచెం థిక్ కలర్, బార్డర్ మారుతుంది. ప్రతి శారీ కలర్ అలాగే అయినా బార్డర్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఆపోజిట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే. Shipping is additional.
ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది blouse part, all over sari ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది రాణి పింక్ అన్నమాట, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. తర్వాత గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా, లెహెంగాస్ కూడా చక్కగా యూజ్ అవుతుందండి, కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. కేవలం మైనర్ మిస్టేక్స్ అండి. మైనర్ మిస్టేక్స్ అంటే అసలు ఆ మిస్టేక్ ఎక్కడ ఉందా అని చూసుకుంటే కానీ పర్టికులర్గా కనిపించదు అనమాట. అంత మైనర్ మిస్టేక్ అనమాట. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. కూర్చో, ఇది కొంచెం చూపించాలి. ఏమవుంది, ఇటు కూర్చో. ఇది చూడండి, light baby pink colour combination అనమాట, చాలా బాగుంది. సాఫ్ట్ సిల్క్ టైప్, ఇది టిష్యూ, సాఫ్ట్ టిష్యూ అనమాట, చాలా బాగుంది. Baby pink colour combination. ఇది వచ్చేసి బ్లౌజ్. కొన్నారమ్మా? ఏమేమి కొన్నావు? ఒక్కటా? ఇంకేం కొనుక్కోలే? చెప్పా కదా తీసుకోమని, నీకు ఎన్ని కావాలంటే అన్ని.
అవును.
ఒక్కలేవా? ప్రాబ్లమే అక్కడ ఉందా? తర్వాత మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుందండి కలర్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. Mustard yellow colour combination, only 150 rupees మాత్రమే, షిప్పింగ్ is additional. పాప ఇదే కలరు పిస్తా గ్రీన్ కదా, పిస్తా గ్రీన్ కాదా? చెప్పులే, నవ్వుతున్నావు అంటే నీకు తెలుసు అనుకుంటా, చెప్పు. నువ్వు అది కదిలియాకు, నువ్వు వెళ్ళులే, నువ్వు తిను. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి blouse part. All over sari అయితే ఇలా వస్తుంది. అలా బోర్డర్ కనిపిస్తుంది కదా, బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్, బోర్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional.
కొన్ని. నెక్స్ట్ చూడండి, రాణి పింక్ అన్నమాట. ఇవి సేమ్ సేమ్ కలర్స్ ఉన్నా కూడా బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి blouse part. All over sari అయితే ఇలా ఉంటుంది. ఇంకేముందమ్మా, జీన్స్ ఒకటేనా? ఇది వచ్చేసి పళ్ళు. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. అక్క కవర్ చేస్తావా? అండ్ నెక్స్ట్ ఇది చూడండి, చాలా బాగుంది. కడ్డీ బార్డర్లా అయితే వస్తుంది, చాలా బాగుంది శారీ అయితే. Pink mustard yellow colour combination అనమాట. దీనిలో బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. Fancy అనమాట, ఇది చాలా బాగుంది. Next sky blue colour combination అండి. మొత్తం చెక్స్ అయితే వచ్చేసింది శారీ మొత్తం, బాగుంది కదా. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. అటేమా. నెక్స్ట్ చూడండి, ఏం కలర్ మా ఇది తెలుసా? చెప్పవా? నాకు తెలియదు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా క్లాసీ కలర్ అనమాట. డ్యామేజ్ వచ్చింది మా ఇది, చూడు, చూపించడమే వేస్ట్. ఇలాంటివి అటు పెట్టే డ్యామేజ్ వచ్చినాయి, ఇటు పెట్టే కలపొద్దు మళ్ళీ. నెక్స్ట్ చూడండి, పిస్తా green colour combination. All over sari అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అర్థం అనిపిస్తుందా? ఏంటి ఏం మరి ఎంతసేపు ఉన్నారు? కొరియర్స్ దగ్గరికి వెళ్ళారా? నెక్స్ట్ ఇది చూడండి, పట్టుకుమా, వైన్ కలరే కదా.
కాదా? సరేలే, మీరు చెప్పొద్దు, నేనే చెప్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. Clear screen shot తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. 100 లైక్స్ టార్గెట్, మంచి గివ్ అవే అయితే ఉంది. గివ్ అవే అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. Next purple colour combination. Fabric అయితే చాలా స్మూత్గా ఉందండి, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. Next yellow orange colour combination అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే టూ గుడ్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ సారీ అయితే ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ బార్డర్ కింద పైన సేమ్ బార్డర్ అయితే వస్తుంది, ఆరెంజ్ కలర్. చాలా బాగుంది సారీ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది చూడండి, డబల్ షేడెడ్ అనమాట, sky blue parrot green shade అనమాట. చాలా బాగుంది టూ షేడ్ సారీ. ఇది టిష్యూ అనమాట, ఫ్యాబ్రిక్ టిష్యూ, టిష్యూలో కూడా స్మూత్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ సారీ అయితే ఇలా ఉంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇంకా చాలు నాకు. ఓయ్ ఆగు, ఈ కొన్ని. Next mustard yellow, all over sari అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమేనండి, shipping is additional. Minor mistakes అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓన్లీ 100 రూపీ, 150 మాత్రమే. Sorry, 150, shipping is additional. Wow, బాగుంది. ఇది చూడండి, చాలా క్లాసీ కలర్ అనమాట, చాలా బాగుంది. మొత్తం శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. దీనిలో బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఆపోజిట్ కలర్ అయితే వస్తుంది కదా, అలా బార్డర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. ఈ శారీస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి, చాలా అంటే చాలా స్మూత్, క్యారీ చేయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సేమ్ సేమ్ పెట్టావంటే. ఇది చూడండి, గోల్డ్ వైన్ కలర్ కాంబినేషన్. ఇది పట్టు ఫ్యాబ్రిక్ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి blouse. Next orange, yellow orange colour combination. ఇది పట్టు స్టైల్ అన్నమాట. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. Next దానిలోనే bottle green colour combination. All over sari ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. ఓన్లీ 150 మాత్రమేనండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, 5.5 మీటర్ శారీ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది డైలీ వేర్కి. నెక్స్ట్ కాపర్ కలర్ కాంబినేషన్. 150లోనే చక్కగా శారీ, పళ్ళు, బ్లౌజ్ అన్నీ అయితే వచ్చేస్తున్నాయి అండి. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు అయితే ఇటువైపు ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional.
Next parrot green, lemon yellow and parrot green mix అనమాట. కలర్ డబల్ షేడ్ అనమాట. చాలా బాగుంది సారీ అండ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి blouse part. All over sari ఇలా అయితే వస్తుంది. చాలామంది వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని కామెంట్స్ పెడుతున్నారు. కొరియర్స్ క్లియర్ అవ్వకుండా వీడియో పెట్టకూడదు అని నేను కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను అనమాట. అండ్ కొరియర్స్ ఇష్యూ అయితే ఉంది ప్రజెంట్, అదైతే క్లియర్ అయిపోయింది. కొరియర్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇలా చూడండి, చాలా బాగుంది శారీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వద్దా? నెక్స్ట్ ఇది చూడండి, ఇది డబల్ షేడ్ అనమాట. కాపర్ స్కై బ్లూ మిక్స్ అనమాట. ఇది వచ్చేసి blouse part. All over sari అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. బ్రోకెట్ స్టైల్ అయితే వచ్చేసింది. ఓన్లీ 150. 2 అంటావేంటి, 150 కొడతా. నెక్స్ట్ ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు. ఓన్లీ 150 మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. ఇది చూడండి, parrot green sky blue mix అనమాట. ఇది డబల్ షేడెడ్ శారీస్, చక్కగా షేడ్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇప్పుడు దాకా తీసిన వాటిల్లో మహా అయితే ఒకటి రెండే అండి మైనర్ మిస్టేక్స్, అవి కూడా లేవు. చాలా ఉన్నాయి అనుకున్నాను, బట్ అవి కూడా లేవు. ఇది ఒకటి మాత్రం కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. Next వీడియోస్లో వీవింగ్ మిస్టేక్ ఉన్న పట్టు శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను. మన వీడియోస్ ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఉండాలంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. ఇది చూడండి, ఓన్లీ 150లో చక్కగా బ్లౌజ్ అండ్ పళ్ళు సారీ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ సారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఓన్లీ 150 మాత్రమే. ఎందుకు ఇవన్నీ ఎప్పుడు మార్చేస్తామమ్మా? అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఎప్పుడు మార్చేస్తాము వేస్తావా అసలు?
ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ రా సిల్క్లో. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లంగా ఓని స్టైల్ అనమాట, జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది వచ్చేసి ఓని లాగా వస్తుంది. చాలా బాగుందండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే, shipping is additional. Next Rani pink colour combination, tissue పట్టు అనమాట ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. And next టిష్యూలో స్మూత్ టిష్యూ అండి. టిష్యూలో లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి శారీ. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలాగే వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. And next చూడండి, gold colour, gold wine colour combination, blouse అయితే ఇలా వస్తుంది. తిప్పకు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. Next చూడండి, చాలా బాగుంది ఇది కూడా. బార్డర్స్ అయితే మారుతాయి అన్నమాట. ప్రతి శారీస్లో సేమ్ కలర్ వచ్చినా బార్డర్ చేంజ్ అయితే ఉంటుంది. చూడండి, నెక్స్ట్ శారీ అయితే ఇలా ఉంది. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. Next pista green colour combination. ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. టూ సైడ్ బార్డర్ అనమాట. చాలా బాగుంది. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. And last వీడియోలో పెట్టినవి ఒక 4-5 శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా 150కి అయితే ఇచ్చేసిన. లాస్ట్ వీడియోలో ఇవే 200 అయితే పెట్టేశాను, బట్ కొన్ని ఉన్నాయి కాబట్టి ఇవి కూడా 150లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే. అండ్ లాస్ట్ వీడియోలో ఇవి 200 పెట్టాను, తిట్టుకోకండి తీసుకున్న వాళ్ళు. ఇవి కొన్నే ఉన్నాయి, సో 150కి పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మెరూన్ కలర్ అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. దానిలో వైన్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇందులో ఇవి సేమ్ కలర్స్ 2-2 పీసెస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. చాలా బాగున్నాయి. ఆల్రెడీ చాలా అయిపోయినాయి అండి, కొన్నే ఉన్నాయి. చూసారు కదా, wine colour only 150. And next Rama green, blouse ఇలా వస్తుంది. ఏమైంది? ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. అండ్ లాస్ట్ వన్, ఇది ఒక్క చూపింది. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అనమాట. లాస్ట్ వన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా ఇది చాలా బాగుంది. ఇలా స్కాల్ఫ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది ఇది ఈ మోడల్కి అయితే. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. Shipping is additional. And first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. 100 లైక్స్ టార్గెట్, మంచి గివ్ అవే అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. Thank you for watching.